Praise the Lord, హల్లెలూయా. మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నేను నిండు వందనాలు శుభాలు తెలియజేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుని మాట్లాడుతున్న మాట ఏంటంటే, యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం ధ్యానం చేద్దాం. ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరు, నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నీతో మాట్లాడుతుంది రాత్రి. నా జీవితంలో నాకు సమాధానం లేదు, నా కుటుంబంలో నాకు సమాధానం లేదు, దేవుని కార్యాలు నా కుటుంబంలో జరగడం లేదు, ప్రభు యొక్క మేలులు నా జీవితంలో జరగడం లేదు అని నువ్వు బెంగపడుతున్నావా, బాధపడుతున్నావా? ప్రభు రాత్రి నీతో మాట్లాడుతున్నాడు. ప్రభుతో సహవాసం చేసి చూడు, యేసుక్రీస్తు ప్రభు వారితో సహవాసం చేసి చూడు, ఖచ్చితంగా నీ కుటుంబం సమాధానంతో నింపబడుతుంది రాత్రి. దేవునికి స్తోత్రం. ఏ మేలులు జరగడం లేదని నువ్వు బాధపడుతున్నావో, ఏ కార్యాలు ప్రభు చేయట్లేదని నువ్వు బాధపడుతున్నావో, నువ్వు దేవుని సహవాసంలో తప్పిపోయావు. రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు సహవాసంలో నువ్వు తప్పిపోయావు, ఈ లోకంలో పడిపోయి ఈ లోకపు వ్యక్తులతో వారితో సహవాసం చేస్తూ ప్రభుని మర్చిపోయావు. దేవునికి స్తోత్రం. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు నాతో సహవాసం చేసి చూడు నా ప్రియ సహోదరి సహోదరుడా, ఖచ్చితంగా నీ కుటుంబంలో అద్భుత ఆశ్చర్య కార్యాలు ఈ రాత్రి ప్రభు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ లోక స్నేహం దేవునికి వైరమని మీరు ఎరుగరా అని యాకోబు పత్రిక ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ లోకంతో స్నేహం చేస్తే ప్రభుకు దూరం అయిపోతామని ప్రభు మాట్లాడుతున్నాడు. దీనికి స్తోత్రం. మనం ఎల్లప్పుడూ ఈ లోకం మీద ఎక్కువ మక్కువ పెంచుకుంటాం, ఈ లోకపు మనుషులతో ఎక్కువ మనం సంబంధాలు కలిగి ఉంటాం. టీవీల ముందు గంటల గంట స గంటల గంటలు సహవాసం చేస్తాం, ఇరుగు పొరుగు వాళ్ళతో గంటల గంటలు మాట్లాడుకుని సహవాసం చేస్తాం, ఫ్రెండ్స్తో బంధువులతో గంటల గంటల ఫోన్లో మనం మాట్లాడుకుని సహవాసం చేస్తాం. వారి వల్ల నీకు ఏ ఉపయోగం ఉండదు, అశాంతి, నిరాశ, నిస్పృహ తప్ప ఇంకేమీ ఉండదు. ప్రభు రాత్రి మాట్లాడుతున్న నీతో, నాతో సహవాసం చేసి చూడు ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన సమాధానకర్త అయినాడు. దేవునికి స్తోత్రం. సమాధానకర్త అయిన దేవుడు నీ కుటుంబంలో ఉన్న అడ్డంకులు ఈ రాత్రి తొలగించబోతున్న. దేవునికి స్తోత్రం. అపవాది వేసిన కట్లు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో తెగిపోతున్నాయి. దేవునికి స్తోత్రం. నువ్వు సహవాసం చేసి చూడు ఈ రాత్రి, మేలులు ఆశీర్వాదాలు దేవుని కార్యాలు ఈ రాత్రి ప్రభు చేయబోతున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మని మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్.